కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని నా కొడుకు ఏంటి సార్ అసలు ఆడి గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నాకు. అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చ నా కొడుకు నా దృష్టిలో, ఒక పిచ్చోడు.
నమస్తే అండి, నేను Rajak. ఫస్ట్ ఇదేనండి,
కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని నా కొడుకు ఏంటి సార్ అసలు ఆడి గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నాకు. అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చ నా కొడుకు నా దృష్టిలో, ఒక పిచ్చోడు. అయితే
ఇది సంగతి. పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చ నా కొడుకు. పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చోడు. ఆడి గురించి మాట్లాడాల్సినంత అవసరమే లేదు.
కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని నా కొడుకు
కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని, ఓకే,
ఏంటి సార్ అసలు ఆడి గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు నాకు.
ఆడి గురించి మాట్లాడాల్సినంత అవసరమే లేదు.
అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చ నా కొడుకు నా దృష్టిలో.
పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చ నా కొడుకు నా దృష్టిలో. ఇది మాట్లాడింది ఈ ఘటనని ఈ మాట్లాడినటువంటి వ్యక్తికి సంబంధించి బడిత పూజ చేయగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా పేజెస్లో, ఏకంగా వైసీపీ పార్టీకి సంబంధించి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒక డాక్టర్ ఆర్ఎంపీని జనసేన పార్టీ జన సైకోలు కొట్టి హింసించినారు అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేసినారు. అసలు విషయం ఏంటి, ఏం జరిగింది? ఇతను ఆర్ఎంపీ అంటే ఎస్ అవును. ఇతని కమ్యూనిటీ రజకుల అంటే అవును. ఇప్పుడు కమ్యూనిటీని కూడా తీసుకొచ్చినారు కాబట్టి మాట్లాడు. పవన్ కళ్యాణ్ ఎవరు? ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం. నువ్వు డిప్యూటీ సీఎంకి ఎలాంటి గౌరవం ఇవ్వాలి? పవన్ కళ్యాణ్ ఏం తప్పు చేసినాడు? పవన్ కళ్యాణ్ ఏం అక్రమాలు చేసినాడు? పవన్ కళ్యాణ్ ఎంతమంది జీవితాలు నాశనం చేసినాడు? పవన్ కళ్యాణ్ కారణంగా ఆంధ్ర రాష్ట్రం ఎంత సర్వనాశనం అయింది? నువ్వు క్వశ్చన్ చేయాలంటే ఈ పదిహేను నెలల్లో పవన్ కళ్యాణ్ రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు సంబంధించి చేయాలి. అలా కాకుండా పవన్ కళ్యాణ్ ఆ నా కొడుకు, కొణిదెల పవన్ కళ్యాణ్ అనే కొడుకు, ఏంది కొడుకేంటి? నువ్వు అన్నావా పవన్ కళ్యాణ్? తెలియక అడుగుతా, నువ్వు అన్నావా? నీకు ఎవడిచ్చినాడు ఆ హక్కు? అలాంటి మాటలు మాట్లాడే హక్కు? నోరు దగ్గర ఉండదా? ఒళ్ళు దగ్గర ఉండదా? ఈ రోజు అలాంటి భాష ఉపయోగిస్తే ఎందుకు క్షమిస్తారు? ఎందుకు క్షమించాలి? ఏం భాష? దీన్ని మళ్ళీ వైసీపీ పార్టీ వాళ్ళు వెనకేసుకురావడం, వైసీపీ మీడియా వెనకేసుకొచ్చుకోవడం, వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ఇతరుగాడిని కొట్టారు అని చెప్పేసి అంటున్నారు, ఇతని మీద జనసేన పార్టీ నాయకులు దాడి చేశారు అంటున్నారు, వంద మంది వెళ్ళి దాడి చేసి వచ్చారంట, ఇతను కొట్టారంట, ఇతన్ని క్షమాపణ వీడియోలు కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. ఎందుకు కొట్టారు? ఎందుకు దాడి చేశారు? ఏం జరిగింది? ఇలా ఇలాంటి భాష.
ఆ ఎదవను ఒకసారి తెలుసుకోమనండి.
ఆ యదవ యదవ ఎవరన్నాడు ఇప్పుడు? యదవ అసలు అర్హత ఏంటి నీకు? ఏం భాష అది?
కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని
ఇదిగో కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని. ఏం గాడిని? ఏం హక్కు ఉంది నీకు? వెనకాల ఉన్నాడు చప్పట్లు కొడుతున్నాడు పైగా.
పిచ్చి, నువ్వు పిచ్చి కుక్క వాసన నా దృష్టిలో.
అదిగో నువ్వు ఒక పిచ్చి కుక్కవే, నా దృష్టిలో నువ్వు పిచ్చి కుక్కవే. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇందు ఇతని గాడి దృష్టిలో పిచ్చి కుక్క. గవర్నమెంట్ లేదనుకుంటున్నారా? గత ఐదు సంవత్సరాలు అతను గవర్నమెంట్ లో లేడు కాబట్టి మనం అడ్డగోలుగా వాగినా సరిపోయింది కాబట్టి ఇప్పుడు కూడా గవర్నమెంట్ పోయిన తర్వాత కూడా ఇంకా మా గవర్నమెంటే ఉందని చెప్పేసి ఫీల్ అయినటువంటి వైసీపీ పార్టీ కార్యకర్త మాట్లాడినటువంటి భాష ఇది. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక వ్యక్తి బోషిడీకే అంటే జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఒక రకమైన ఇచ్చినారులేండి, అబ్రివేషన్ ఇచ్చినాడు, అది కరెక్ట్ అయింది కాదులే కానీ, బట్ ఆ రోజున ఖండించినాం, ఇలాంటి భాష ఏ విధంగా ఉపయోగిస్తారు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇది కరెక్ట్ కాదు కదా, ఆయన ఒక అధికారంలో ఉన్నారు, అధికారం సరే ఎవరైనా అయి ఉండొచ్చు, అలాంటి భాష ఉపయోగించిన ఆ వ్యక్తి మీద తప్పు కదా. ఏకంగా ఏకంగా ఈ రోజుకి చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితం గురించి, వాళ్ళ ఆడపిల్లల గురించి, ఇతర దేశాల్లో చదువుకుండా ఉంటే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడినప్పుడు కూడా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. మీరు ఏదైనా మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడండి, అంటే ఆయన తీసుకున్న పాలసీల గురించి మాట్లాడండి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఆయన ఎందుకు దుర్భాషలాడతారని చెప్పేసి మాట్లాడిన వ్యక్తులం మేము. ఈ రోజుకి కూడా ఈ రోజుకి మొన్న భారతిరెడ్డి గారిని కూడా అడ్డగోలుగా ఒక వ్యక్తి మాట్లాడితే ఏ విధంగా నువ్వు మాట్లాడతావు ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో తప్పు జరుగుంటే పాలసీలు నువ్వు ప్రశ్నించే అని చెప్పేసి అడిగిన వాళ్ళం మేము. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తప్పు జరిగితే మనం ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని, వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని మాత్రమే చెప్పాలి తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని దుర్భాషలాడితే మంచిది. నువ్వు పవన్ కళ్యాణ్, నువ్వు చదువుకున్నటువంటి వ్యక్తి అయితే, నువ్వు ఒక మూర్ఖుడు అయితే, నువ్వు తాగబోసి ఇష్టం వచ్చినట్టు వాగితే కనుక ఆ సబ్జెక్ట్ వేరు. నువ్వు ఒక ఆర్ఎంపీ వంట, ఒక ఆర్ఎంపీ వైద్యుడై ఉండి, అంటే నువ్వు చదువుకోకుండా ఆర్ఎంపీ వైద్యం చేస్తున్నావా అయింది పవన్ కళ్యాణ్ పిచ్చి కుక్క, కొణిదెల పవన్ కళ్యాణ్ నా కొడుకు, ఏంటిది? ఎంత అడ్వాంటేజ్ తీసుకుంటే మీరు ఇలాంటి భాష ఉపయోగిస్తున్నారు?
ఎవరికి ఇక దాని గురించి ఆడి గురించి వద్దు అసలు. ఇక ఆ టాపిక్ ఎత్తబాకండి, పవన్ కళ్యాణ్ టాపిక్ వద్దు.
అది ఎవరో ఒక యూట్యూబర్ వెళ్ళి అడిగినాడు, గవర్నమెంట్ ఎలా ఉందనో పవన్ కళ్యాణ్ ఎలా ఉన్నాడో ఏందో కథ అడిగితే ఈ వ్యక్తి ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయి అడ్డగోలుగా ప్రేలాపన పేలినటువంటి పరిస్థితి. నోరుందని తాగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇప్పుడు ఆయన చెప్తున్నాడు ఏంటంటే నేను తాగేసి మాట్లాడాను అని చెప్తున్నాడు.
కొణిదెల పవన్ కళ్యాణ్ గాడిని ఈ సార్ ఆడి గురించి మహారాష్ట్ర సంవత్సరం కూడా ఎందుకు? అసలు పవన్ కళ్యాణ్ అనేవాడు ఒక పిచ్చ నా కొడుకు నా దృష్టిలో, ఒక పిచ్చోడు అయితే.
పిచ్చోడు. ఆ తర్వాత బడితి పూజ పడిన తర్వాత ఏం జరిగిందో చెప్తా.
అవును,
సామాన్యులకి ఇబ్బంది, సామాన్యులు బతకడం కష్టంగా సార్ చూస్తున్నారుగా.
కష్టంగా ఉంది సార్ అది. మాట్లాడింది తప్పు, నేను మాట్లాడింది తప్పు, మళ్ళీ చెప్పు ఒకసారి గట్టిగా. నేను మాట్లాడింది తప్పు, మళ్ళీ మాట్లాడను సార్. ఎవరు నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు? నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నాను. ఎవరు లేరు సార్, నా వెనకాల ఎవరు లేరు సార్, నేను ఒక్కడే సార్. మాట్లాడింది ఆరోగ్యం వాస్తవం. నన్ను ఎవరు మాట్లాడి యాంకర్ రమ్మని మాట్లాడమన్నాడు సార్. తిట్టమనలేదు సార్, నన్ను తిట్టమనలేదు సార్, నన్ను తిట్టమనలేదు.
ఓకే, యాంకర్ తప్పులేదంట. సదరు యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో అతను తప్పులేదు, అతను మాట్లాడమని చెప్పలేదు, అతను బూతులు తిట్టమని లేదని ఒక క్లారిటీ అయితే ఇచ్చినాడు. సో ఈ వ్యక్తి తిట్టడం జరిగింది. ఇప్పుడు ఇతన్ని వెనకేసుకొచ్చుకుంటున్నటువంటి వైసీపీ పార్టీ నాయకులు పేర్ని నాని గారు వచ్చేసి ఇంతకు ముందు ఎస్సీలు తిట్టినారు, అదేవిధంగా గౌడ సామాజిక వర్గం వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారిని తిట్టినారు. ఆనాడు అక్కడికి వెళ్ళినటువంటి వ్యక్తులు ఈనాడు ఈ రోజున ఒక రజకుడు అని చెప్పేసి ఇతని మీద వెళ్తారా? ఒకటైతే చెప్తానండి, క్వశ్చన్ చేయడం ఒక విధానం ఉంటది, బూతులు తిట్టడం ఒక విధానం ఉంటది. క్వశ్చన్ చేస్తే ఊరు తప్పు పట్ట. జగన్మోహన్ రెడ్డి గారిని మనం క్వశ్చన్ చేస్తే వాళ్ళు తప్పు పడతారా? మీ ప్రభుత్వ హయాంలో జరిగిందని తప్పు అంటే ఎవడేమంటాడు? కాదు. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత జీవితం గురించి, వాళ్ళ లైఫ్, వాళ్ళ వాళ్ళ వైఫ్ గురించి, వాళ్ళ పిల్లల గురించి తప్పుగా మాట్లాడితే అది తప్పు అవుతుంది. అలా ఒక టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్త అలా మాట్లాడితే తప్పు అని చెప్పినాం కదా, అది గుర్తుపెట్టుకోండి. రాజకీయాల్లో మనం పాలసీల పరంగా విమర్శించడం వేరు, అడ్డగోలుగా విమర్శలు చేయడం వేరు. ఏనాడైనా సరే గుర్తుపెట్టుకోండి, పాలసీల పరంగా మాత్రం విమర్శ చేయాలి. మనకి ఎదుటి వ్యక్తి నచ్చినా నచ్చకపోయినా, అతను డిప్యూటీ సీఎం అయితే, అతని ఏదైనా తప్పు చేస్తే, అతని శాఖలో ఏమైనా తప్పులు జరిగితే, అవినీతి జరిగితే, ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు మీ శాఖలో ఈ విధంగా ఇక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఈ శాఖలో ఈ అవినీతి జరుగుతోంది అని చెప్పేసి లెక్కలతో సహా నువ్వు చూపించేసి ప్రజలు చూపిస్తే శభాష్ అని చెప్పేసి మేము కూడా చప్పట్లు కొడతాం. కానీ ఇక్కడ ఏం జరుగుతోంది? ఆ నా కొడుకు పవన్ కళ్యాణ్, పిచ్చి కుక్క పవన్ కళ్యాణ్, పిచ్చి నా కొడుకు పవన్ కళ్యాణ్, ఏం భాష ఇది? ఎందుకు ఉపేక్షించాలి? కానీ ఏం కొంప మీదకి వచ్చి కొట్టినారు లేదో తెలియదు, అంటే అతని చేత క్షమాపణ అయితే చెప్పించుకున్నారనమాట. వాళ్ళు అతని మీద దాడి జరిగినట్టుగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్, యూట్యూబ్ అంటే ట్విట్టర్ ప్రొఫైల్స్ అయితే పడుతుంది. ఏంటంటే తాళ్లపాలెం పంచాయతీ గిరిధర్ ఇంటిపై వంద మంది జనసేన గూండాలు దాడి అని చెప్పేసి అడ్డగోలుగా వాగితే గూండాలు కాదు, ఈ ఊరికి చురికిచి కొడతారు. ఒక గౌరవం అనేది ఏడవాల. అది చంద్రబాబు నాయుడు గారి విషయంలో, నారా లోకేష్ గారి విషయంలో, పవన్ కళ్యాణ్ గారి విషయంలో, జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఎవరి ప్రభుత్వాలు ఉన్నా సరే ఆ గౌరవాన్ని ఇవ్వండి. నోరు ఉంది కదా, ఈశ్వరుడు ఇచ్చినాడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వెనకాల నిలబడతాడా? లేదు నేను ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే రేపొద్దున టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వైసీ కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నిలబడతారా? సపోర్ట్ ఇస్తారా? మన వెనకాల సపోర్ట్ ఎవడైనా రావాలన్నా కానీ క్వశ్చన్ చేసే విధానం, ఇతను కరెక్ట్గా క్వశ్చన్ చేసినట్రా, ఈ క్వశ్చన్ చేస్తే తట్టుకోలేక వాళ్ళు ఏదో చేసినారా అనే విధానం ఒకటి ఉంటుంది. అలా కాకుండా నువ్వు దుర్భాషలాడిపోయి ఇష్టం వచ్చినట్టుగా ఆ నా కొడుకు నా కొడుకుని మాట్లాడితే గవర్నమెంట్ మీకు ఉన్నప్పుడు చెల్లిద్దామో, గవర్నమెంట్ పోతే చెల్లదు. కాబట్టి నేను వైసీపీ పార్టీ కార్యకర్తలు కూడా చెప్పేది ఒకటే, మీరు క్వశ్చన్ చేయండి, కానీ ఒక విధానం ఉంటుంది. ఈ వ్యక్తిలో చేస్తే కనుక పరిస్థితులు దారుణంగా ఉంటాయి. రప్ప రప్ప అని వాగినోడినే తీసుకెళ్ళి బొక్కలు వేసినారు. అలాంటి డిప్యూటీ సీఎం పెట్టుకుని ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, పిచ్చి నా కొడుకు అని చెప్పేసి దుర్భాషలు ఆడితే కాళ్ళు కీళ్ళు ఇరిగిపోతాయి. ఏదో ఒక రూపాయలు ఎవడో ఒకటి ఇరక్కొడతాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పినారు కదా, ఆయనకి మనకి అభిమానులు అంటూ ఉంటారు, వాళ్ళకి కోపాలు వస్తాయి. ఏ ఆ రోజు ఒక టీడీపీ పార్టీ నాయకుడు మాట్లాడినాడు ఒక మాష, అదే భోజరీ అని. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కోపద్రేకులే చాలా చేసినారు. సో అలాంటివి తెచ్చుకోవద్దు. ఏదైనా ఉంటే పాలసీల పరంగా, ఎస్ పవన్ కళ్యాణ్ గారి హయాంలో ఈ తప్పు జరుగుతుందండి, ఇది ఇది మార్చుకోండి, ఇది చెప్పడం బాగుంటుంది. నేను నేను అదే చెప్పేది. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్క మాట నేను అనండి అనలేదు నేను. ఎందుకంటే పాలసీల పరంగా విమర్శించేవాళ్ళు, అంటే రోడ్లు బాగోలేదనో, లేకపోతే ఛార్జెస్ పెంచేసినారనో, అదనో ఇదనో, ఈ హామీ ఇచ్చి నెరవేర్చలేదనో, ఇక్కడ అవినీతి జరుగుతున్నారు, ఇదే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, దుర్భాషలు ఆడవద్దు. దుర్భాషలు ఆడితే దాని పర్యవసానాలు తప్పనిసరిగా ఎదుర్కోక తప్పదు.